తిరుమల తొక్కిసలాట విషయంలో కొన్ని షాకింగ్ నిజాలైతే వెలుగులోకి వచ్చాయి. తొక్కిసలాట ఘటనపై అక్కడ ఇన్ఛార్జిగా ఉన్న నారాయణవరం తహసీల్దార్ జయరామయ్య ఈస్ట్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే అసలు ఏం జరిగింది అక్కడ? బుధవారం రాత్రి ఎనిమిది గంటల ఇరవై నిమిషాల ప్రాంతంలో క్యూ లైన్ వద్ద ఉన్న ఒక వృద్ధ మహిళ శ్వాస తీసుకోవడంలో సమస్య తలెత్తడంతో ఆమెను బయటకు రప్పించే క్రమంలో అక్కడున్న భద్రతా సిబ్బంది గేటు తెరుస్తుండడంతో క్యూలో ఉన్న భక్తులు ఒక్కసారిగా తోసుకుంటూ వచ్చారని, దీంతో ఊహించని ప్రమాదం జరిగిందని, ఒకరినొకరు తోసుకుంటూ రావడంతో తొక్కిసలాట జరిగిందని తహసీల్దార్ జయరామయ్య ఫిర్యాదులో పేర్కొన్నాడు. అప్పటి వరకు సాధారణంగానే క్యూ లైన్ జరుగుతోందని, అయితే ఎప్పుడైతే ఒక గేట్ అనేది ఎమర్జెన్సీ పర్పస్ కింద తెరవడం జరిగిందో అక్కడున్న జనాలందరూ కూడా తోపులాట జరిగిందంటూ చెప్పడం జరిగింది. అయితే ఇక తిరుపతి వైకుంఠ ఏకాదశి సర్వదర్శన టోకెట్ల జారీలో తొక్కిసలాట జరిగి ఆరుగురు భక్తులు ప్రాణాలు ఇప్పటికే కోల్పోయారు. టోకెన్ల జారీకి తిరుపతిలోని తొమ్మిది ప్రాంతాల్లో తొంభై కౌంటర్లు ఏర్పాటు చేయగా బైరాగి పట్టడ వద్ద ఈ దారుణం జరిగింది. అయితే గురువారం అర్ధరాత్రి నుంచి తిరుమలలో వైకుంఠ ఏకాదశికి సంబంధించిన వైకుంఠ ద్వారాలు తెరుచుకున్నాయి. దీనికోసం టీటీడీ వాళ్ళు విస్తృతంగా ఏర్పాట్లు చేస్తున్నారు. అయితే బుధవారం మధ్యాహ్నం నుంచే కేంద్రాల వద్దకు భారీగా భక్తులు తరలి రావడంతో రాత్రి ఎనిమిది గంటలకు ఒత్తిడి పెరిగి చాలా అస్తవ్యస్తం అయిపోయింది. క్యూ లైన్లో రాత్రి తొమ్మిది గంటల నుంచి భక్తులను పంపించడం మొదలెట్టారు. దీంతో కేంద్రాల వెలుపల నిరీక్షిస్తున్న భక్తులు క్యూ లైన్లో ప్రవేశించడానికి ప్రయత్నించే క్రమంలో తొక్కిసలాటలు జరిగాయి. మరీ ముఖ్యంగా బైరాగి పట్టేడ, విష్ణు నివాసం, ఇందిరా మైదానం కేంద్రాల వద్ద తొక్కిసలాటలు చాలా ఎక్కువగా జరిగాయి. ఈ ఘటనలో ఆరుగురు మృతి చెందగా పలువురు గాయపడ్డారు.